హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి సో ఈ యొక్క వీడియోలో చిరంజీవి గారి అప్కమింగ్ మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆ మూవీస్ అనేటివి వస్తున్నాయన్నమాట. ఆల్రెడీ ఈ యొక్క మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ ఏదైతే ఉందో ఆ యొక్క మూవీ అనేది సో స్టార్ట్ అవుతుంది అని చెప్పి దుబాయ్ సెట్ అయితే వేశారనమాట. దానికి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరిగిపోతున్నాయి అనమాట ప్రస్తుతానికైతే, ఓకేనా. సో దీంట్లో మన చిరంజీవి గారు ఒక పగతో రన్ అవుతూ గ్యాంగ్స్టర్గా సో కనిపిస్తున్నాడు అనమాట ఈ యొక్క మూవీలో. ఇక చూసుకున్నట్లయితే మంచి యాక్షన్ అడ్వెంచర్లు అయితే ఈ యొక్క మూవీలో ఉండబోతున్నాయి అనమాట. సో ఈ మూవీ తీసిన తర్వాత ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఒక మూవీ పేరైతే మనం వింటూనే ఉన్నాం అనమాట, అది విశ్వంబర, ఓకేనా. సో ఆ యొక్క విశ్వంబర మూవీ అసలు ఏమైందా ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. సో అధునాతన టెక్నాలజీతో వస్తున్న ఈ విశ్వంబర కూడా ఎందుకు స్టాప్ అయిందో ఏంటో తెలియట్లేదు అనమాట. ఆల్రెడీ సగాటికి సగం షూటింగ్ అనేది కంప్లీట్ అయితే చేసుకునింది. మరి మనశంకర్ వరప్రసాద్ కన్నా ఈ మూవీ అనేది రావాలి అసలు విశ్వంబర, కానీ ఎందుకు రాలేదా ఏంటి అని చెప్పి అది స్టాప్ అయిందనమాట. దాని దాని గురించి అసలు ఎటువంటి అప్డేట్ అయితే లేదనమాట, ఓకేనా. సో ఆ స్టోరీ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందో అని చెప్పి మీకు తెలిసిందే, అంజీ టూ అని చెప్పి చాలా మంది చెప్తున్నారు అనమాట. ఇక చూసుకున్నట్లయితే మనశంకర్ వరప్రసాద్ వచ్చింది, ఏ విధంగా విధ్వంసాన్ని సృష్టించిందో ఆల్రెడీ మీకు తెలిసిందే. సో మూడు వందల అరవై ఒక్క కోట్లు గ్రాస్ కలెక్షన్ అయితే చేసిందనమాట వరల్డ్ వైడ్గా. ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే నూట ఎనభై ఏడు కోట్లు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి, ఓకేనా. సో పూర్తి డీటెయిల్స్ అండి. ఈ యొక్క మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్లో విలన్ ఎవరు, అదర్ హీరోలు అంటే అదర్ హీరోలు ఆపోజిట్ హీరోలు ఇద్దరైతే నటిస్తున్నారనమాట. సో హీరోయిన్ ఎవరు వచ్చి చిరంజీవి గారి అప్కమింగ్ మూవీస్ గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే. చూసుకున్నట్లయితే ఆటో జానీ అనే మూవీ కూడా వస్తుంది అనమాట, పూరి జగన్నాథ్ గారిది. సో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఏ మూవీ రివ్యూలు చెప్పుండ్రు. చిరంజీవి గారిది ఆటో జానీ అనే మూవీ వస్తుంది, మళ్ళీ వచ్చి మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ అనే మూవీ వస్తుంది, మళ్ళీ వచ్చి విశ్వంబర వస్తుంది, మళ్ళీ వచ్చి చిరు అనే టైటిల్తో పిలుస్తున్నారు ప్రస్తుతానికి. అదొక స్టోరీ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి దాన్ని చిరు అనే టైటిల్తో పిలుస్తున్నారు కాబట్టి అదొక మూవీ కూడా వస్తుంది అనమాట. మొత్తం కలిపి ఫోర్ ఫైవ్ మూవీస్ అయితే వస్తున్నాయన్నమాట, ఓకేనా. సో ప్రస్తుతానికి ఈ యొక్క mega one fifty eight movie దుబాయ్లో ప్రస్తుతానికి అనేది జరుగుతుంది, ఓకేనా. సో దీనికి సంబంధించి హైదరాబాద్లో ప్రీ ప్రొడక్షన్ అనేవి శరవేగంగా జరుగుతున్నాయి అనమాట. మన చిరంజీవి గారు మంచి గ్యాంగ్స్టర్తో నిండిన ఈ యొక్క స్టోరీ అనేది మన చిరంజీవి గారిది ఏ క్యారెక్టర్ అనేది తెలియట్లేదు, కానీ దీంట్లో ఉన్న ఆపోజిట్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో హీరో క్యారెక్టర్ అనమాట. ఒకరు మోహన్ లాలు, మళ్ళీ వచ్చి తమిళనాడుకి సంబంధించిన కార్తిక్ అనే అతను కూడా ఉన్నాడు అనమాట. మరి హీరోయిన్ ఎవరని తెలుసుకుంటే ప్రియమణి గారు అని చెప్పి నేను డిక్లేర్ చేయట్లేదు, అదొక రూమర్గా మిగిలింది. సో ప్రియమణి గా ప్రియమణి గారిని తీసుకుంటారా లేకపోతే ఇంకెవరైనా తీసుకుంటారా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. నేను డిక్లేర్ డిక్లేర్ చేయట్లేదండి హీరోయిన్ ఫలానా అని. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్లో మంచి యాక్షన్ అడ్వెంచర్తో సినిమా ఉంటుంది కాబట్టి సో మన చిరంజీవి గారు మంచి స్టంట్స్ చేస్తూ చాలా రోజులైంది స్టంట్స్ చేసి, ఓకేనా. సో ఇక వాల్తేరు వీరయ్య మూవీలో ఏ విధంగా గ్యాంగ్స్టర్ల పరంగా ఉంటుందో ఆల్రెడీ మీకు తెలిసిందే అనమాట. సో అదే వేలో ఉండదు. సో పగతో రన్ అవుతుంది ఈ యొక్క మూవీ అని చెప్పి వాళ్ళ అఫీషియల్గా ఒక పోస్టర్ అయితే వదిలేరనమాట. ఆ పోస్టర్ మీరు చూసే ఉంటారు. సో వెనకాల గోడ ఉంటుంది, చిరంజీవి గారు ముందు ఉంటారు అనమాట. గోడ వెనకాల గోడ చీలు ఉంటుంది, ఆ గోడ చీలిన మధ్యలో ఒక గొడ్డలు ఉంటుంది అనమాట. ఆల్రెడీ మీకు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ప్రతి వీడియోలో చెప్పేది అనుకోవద్దు అనమాట, ఓకేనా. సో చెప్పాలి చెప్పాలి, కొత్త వాళ్ళు వస్తుంటారు, తెలుసుకుంటారు అనమాట, అందుకే నేను చెప్తుంటాను అనమాట, ఓకేనా. చాలా మంది ఏమని చెప్తున్నారంటే మన Shankara Varaprasad collections fake bro, వంద కోట్లు ఎక్కువ వేసుకున్నారు, అరవై కోట్లు ఎక్కువ వేసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెవర్ లేదు బ్రో, రియల్ కలెక్షన్స్. ఎవరైతే ఫేకు అది ఇది అని చెప్పి ట్రోల్ చేసుకుంటున్నారో వాళ్ళకి కడుపు నొప్పి వచ్చేసిందో ఏంటో తెలియట్లేదు, కానీ బాగా రీసెర్చ్ చేసి చూసుకోండి బ్రదర్, దాని ఏముంది, రీసెర్చ్ చేసి చూసుకొని, ఇప్పుడు నేను రీసెర్చ్ చేసే చూసి మరీ చెప్తాను అనమాట. ఫేక్ అయితే నిర్మూలంగా మొహాటం లేకుండా చెప్పేస్తాను నేను మెగా ఫ్యాన్స్కి, అవి ఫేక్ అని చెప్పి. ఎవరు ఆ విధంగా ఫేక్ గీక్ అని చెప్పి అసలు ఫేక్ అనేది ఎలా డిక్లేర్ చేస్తారు నాకు తెలిసి, ఓకేనా. మూడు వందల మూడు వందల కోట్లు వీళ్ళు అఫీషియల్ పోస్టర్ అనేది వదిలేరు, చూశారు కదా మీరు. ఇప్పుడు గూగుల్ కూడా ఎలా డిసైడ్ డిసైడ్ చేస్తుంది, వీళ్ళు అఫీషియల్ పోస్టర్ వదిలితేనే మీడియా మిత్రులకి తెలుస్తుంది. మీడియా మిత్రుల నుంచి వాళ్ళ వెబ్సైట్లలో పెట్టుకుంటారు, వాళ్ళ వెబ్సైట్లలో ఈ యొక్క గూగుల్ అనేది చూసి డిక్లేర్ చేసుకొని మౌత్ టాక్తో ఈ యొక్క మూవీ అనేది హిట్ అయిందా ఫట్ అయిందా అని చెప్పి చూసి మరి ఒక స్టేట్మెంట్ అనేది మనకిస్తుంది. ఆ విషయం ఎవరికైనా తెలుసా? నాకు తెలుసు. నేను అదే చెప్పేది, ఫేక్ ఎలా అవుతుంది? మూడు వందల కోట్లు జరిగింది ఒక సెవెన్ డేస్కి, ఇప్పుడు ఆరు రోజులు వన్ వీక్ అయితే అయిపోయింది అనమాట. మూడు వందల అరవై కోట్లు అనేది వచ్చేసింది ఈ యొక్క మూవీకి. ఏం ఫేక్ కాదు అమ్మా, ఏం కాదు అదనమాట. ఇంకొక అబ్బాయి ఎవరో ఒక అతను కామెంట్ పెడుతున్నాడు, నాకేం తెలియదంట. బ్రో బ్రదర్ నీ నీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో పెట్టు, ఇబ్బంది ఏం లేదు బ్రదర్, నువ్వు కామెంట్ రూపంలో పెట్టు, ఆ కామెంట్ని మెన్షన్ చేస్తా, ఓకేనా. మెన్షన్ చేసి మన మెగా ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చూపించడం అనేది జరుగుతుంది అనమాట. అంటే నేను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళు తెలుసుకోవాలి కదా, నువ్వు చెప్పేది కూడా తెలియాలి కదా. కామెంట్ పెట్టు, మరి నీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు చెప్పు, నేను నేర్చుకుంటాను నీ దగ్గర నుంచి, ఓకేనా. సో అదనమాట. ఎంతైనా నాకన్నా బాగంబరా అని చెప్పి ఒక మూవీ కూడా వస్తుంది. ఈ యొక్క మూవీ ఆ అధునాతన టెక్నాలజీతో వస్తుంది. ఆల్రెడీ ఈ యొక్క మూవీ మన శంకర వరప్రసాద్ రిలీజ్ అవ్వకముందే రిలీజ్ అవ్వాలన్నమాట. సో అది not not సెవెన్లోనే ఎప్పుడో రిలీజ్ అవ్వాలన్నమాట. మరి ఎందుకు స్టాప్ అయిందో ఏంటో తెలియట్లేదు. మౌత్ టాక్తో ఈ యొక్క మూవీ అనేది అది ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పి అంజీ టూ అని చెప్పి చెప్పిన దానివల్ల ఆగిందా ఏంటో తెలియట్లేదు అనమాట.
సో దాని గురించి కూడా ఏమైనా అప్డేట్ వస్తే మీకు వీడియో పరంగా అందిస్తానండి. ఇక చూసుకున్నట్లయితే పూరి జగన్నాథ్ గారితో ఆటో జానీ అనే మూవీ కూడా వస్తుందన్నమాట. సో ఈ యొక్క మూవీ కూడా not not సెవెన్లో ఒక మూవీ అయితే తీసే ఫేస్ అనేది కొంచెం తిప్పండి, అలా తిప్పండి అని చెప్పి ఒక డైలాగ్ అయితే ఉంటుందన్నమాట. కన్ఫర్మ్డ్గా ఆ డైలాగ్ అది ఆ డైలాగ్ అనేది ఉంటుందా అని చెప్పి నా ఊహాగమనం అనమాట. చూడాలి ఇంకా చిరంజీవి గారి గురించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ మీకు ఒక వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, సో ఇక డే ఫోర్టీన్త్ అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అది ఏంటి అని చెప్పి అడిగాను అనమాట. నేను ఒకటే చెప్తున్నా, బాగా విను బ్రదర్. మూవీ రిలీజ్ అయింది పదకొండో తేదీ ఈవినింగ్, పదకొండో తేదీ అంతేలే. ప్రీమియర్ షోలు మీరు లెక్కేయరా అంటే మూవీ వచ్చిన ప్రీమియర్ షోలు లెక్కలేదు, నెక్స్ట్ డే నుంచి లెక్క అనమాట. అంతే కదా బ్రదర్ నువ్వు చెప్పేది, it's not a correct, లెక్క తీసుకోవాలన్నమాట. సో అదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ అనేది నూట ఎనభై ఒక్క కోట్లు ఇండియన్ నెట్ కలెక్షన్ అనేది సాధించింది అనమాట. ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి డిస్ట్రిబ్యూటర్కి, థియేటర్ ఓనర్కి, ప్రొడ్యూసర్కి చెందుతుందన్నమాట ఈ యొక్క నూట ఎనభై ఒక్క కోట్లు. ఓకేనా. సో దాంట్లో తీసుకున్నట్లయితే ఓవర్సీస్ వచ్చిన ఓవర్సీస్ నుంచి వచ్చిన డబ్బు ఏదైతే ఉందో నూట యాభై కోట్లు గ్రాస్ కలెక్షన్ అనమాట అది. సో అదొచ్చి జిఎస్టీ పోతుంది. జిఎస్టీ పోయిన తర్వాత డిస్ట్రిబ్యూటర్కి, ప్రొడ్యూసర్కి, మళ్ళీ వచ్చే థియేటర్ ఓనర్కి చెందుతుంది అనమాట. ఇక షేర్ పరంగా ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి ఇంకా లాస్ట్ మూమెంట్లో చెప్తారనమాట. ఈ యొక్క మూవీ వచ్చి జీ ఫైవ్లో రన్ చేయాలని చెప్పి చూస్తున్నారు అనమాట ఓటీటీ ప్లాట్ఫామ్లో. సో డిక్లేర్ అయితే చేశారు, ఎటువంటి రైట్స్కి అమ్ముతారు అనేది తెలియట్లేదు అనమాట, చూడాలన్నమాట. ఓకేనా. చాలా విధ్వంసం అనేది సృష్టించింది. అనిల్ రావిపూడి గారు చిన్న తెలివైనోడు కాదు, చాలా తెలివైనోడు అనమాట. మూవీ ఒక వన్ వీక్ ఆడిన తర్వాత కూడా ముందుకొచ్చి ప్రెస్ మీట్ల ముందు ప్రమోషన్ అనేది చేసుకున్నాడు. మనకు మెయిన్ ప్రమోషన్ అనేది, ఓకేనా. సో మూవీ ఆడిన తర్వాత వన్ వీక్ అయిపోయిన తర్వాత దీని పబ్లిక్ టాక్ అనేది తగ్గుతుంది అని చెప్పి అని అనుకున్న సమయంలో రావిపూడి గారు కెమెరా ముందుకు వచ్చి ప్రమోషన్ అనేది, అది కూడా ఒక రకంగా ప్రమోషనే. సో సోషల్ మీడియాలో అది వైరల్ అయింది, జనాభా జనాలు అందరూ చూశారు, కుర్చీలు వేసుకొని మరీ చూశారు, ట్రాక్టర్లలో వచ్చి బందోబస్తుతో మరీ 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 చూశారనమాట. ఒక హాల్లో అయితే డైరెక్ట్గా ట్రాక్టర్లు నింపేశారనమాట వరుసగా. సో అదనమాట. ఆ ఫోటోలు అయితే నేను చూపించను, ఆ సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతున్నాయి అనమాట ఆ ఫోటోలు అనేటివి. సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా, బాయ్.